టీడీపీ ప్రభుత్వంలో మైనారిటీలకి జరిగిన సంక్షేమం గురించి నేను కొత్తగా మాట్లాడాల్సింది ఏమీ లేదు, మీ అందరికీ బాగా తెలుసు. అయితే గడిచిన ఐదేళ్లలో మనందరం అనుభవించిన అరాచకం కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు మన రాష్ట్రం నుంచి ఇలాంటి ఒక అరాచక ప్రభుత్వాన్ని దింపి ఒక సంక్షేమ ఇంకా అభివృద్ధి పదంలో నడిపే ఒక నాయకత్వం మనకెంతో ముఖ్యం, అది కూడా ఎంతో అవసరమో మనందరికీ తెలుసు. మన ఇళ్లల్లో పిల్లలకి చదువులు, యువతకి ఉద్యోగాలు, మన ఇంటి కుటుంబం సంక్షేమం ఈరోజు అన్నీ కుంటుపడిపోయాయి మనం చూస్తున్నాము. ఉపాధి కల్పన లేదు, మనం పనులు చేసుకోవాలంటే ఒక సరైన దారి లేదు, పిల్లలు మంచి స్కూళ్ళల్లో ఇన్స్టిట్యూషన్స్లో చదువుకోవాలి అని అంటే మంచి విద్యా సంస్థలు లేవు, బయటికి వెళ్ళి చదువుకోవాలి అంటే అవకాశాలు లేవు. ఇలాంటి అధ్వాన పరిస్థితిలో నుంచి మనం బయటపడాలి అని అంటే ఖచ్చితంగా మనం టీడీపీ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించాల్సిన ప్ర పరిస్థితి ఇది. అయితే ఈరోజు గత ప్రభుత్వం కావచ్చు, లేదంటే ఇంకొన్ని అరాచక శక్తులు కావచ్చు, బీజేపీ అని లేదంటే మరొకటని లేనిపోని అనుమానాల్ని మన మనసుల్లో నింపుతున్నారు. ఎప్పుడు సంక్షేమానికి లేదంటే పార్టీలకి సంబంధం లేదండి. టీడీపీ ప్రభుత్వం ఎప్పుడూ సంక్షేమ దిశగా, అభివృద్ధి దిశగానే పనిచేస్తూ వచ్చింది. నేను ఈరోజు కొత్త కావచ్చు, మీరందరూ ఎప్పటి నుంచో ఉన్న నాయకులు, మీ అందరికీ నాకంటే ఎక్కువగా గొప్పగా మీకు దీని గురించి తెలుసు, కొత్తగా నేను చెప్పాల్సిందేం లేదు. సిఏ అని అదని ఇదని నాలుగు పర్సెంట్ తీసేస్తారని ఏవేవో కాకమ్మ కబుర్లు చెప్తున్నారు. అలాంటివి ఎప్పుడూ మనకి ఏ రకంగానూ మనని భయపెట్టేవి కానీ భయభ్రాంతులకు గురయ్యేవి కానీ అంశాలు కానే కాదు. కాబట్టి మీరు అసలు అలాంటి సంకోచం మీ మనసులో నుంచి తీసేయండి. మరొక విషయం, మీవన్నీ చాలా చిన్న చిన్న కోరికలు, మీరేమి పెద్ద పెద్ద మేడలు కావాలని లేదంటే ఇంకేవో కావాలని కోరుకోలేదు. చాలా చిన్న చిన్న కోరికలు ఇవి. అవి ప్రతి ఒక్కళ్ళము కావాలి అని మీరు అడగక ముందే మాకు ఇవి ఇక్కడ ఉంటే బాగుండని మేము ముందుగానే ఆలోచించిన అంశాలు ఇవన్నీ. కాబట్టి ఖచ్చితంగా మన అక్క చెల్లెమ్మలకి స్కూల్ ఉంటుంది, మనకి అవసరమైన నాడు మీరు అడిగిన కబరస్థాన్లు ఉంటాయి. మీకు ఇది కావాలి అని ఇంక ఏది అడిగినా కూడా మీకోసం నేను ఉన్నాను అని చెప్తున్నాను ఇక్కడ ఈ సభాపూర్వకంగా. నాకు కొన్ని తెలిసి ఉండొచ్చు, కొన్ని తెలియకపోయి ఉండొచ్చు. అమ్మ ఇది ఇలా అయితే బాగుంటుంది, నువ్వు ఇది చేస్తే మాకు బాగుంటుంది అని మీరు నాకు డైరెక్ట్గా మీ ఇంటి పక్కనే నేను ఉన్నాను ఆఫీస్ పెట్టుకొని, మీరు ఎప్పుడైనా చాలా హాయిగా వచ్చి నాకు ఒక మాట చెప్పే అవకాశం మీకు ఉంది. కాబట్టి మీకు ఇది కావాలి అని నన్ను అడగండి, నేను అది మీకు చేసి పెడతాను, ఇది నా హామీ.
అయితే ఈరోజు మిమ్మల్ని నేను ఒకటే కోరుకుంటున్నాను, నన్ను ఆశీర్వదించండి. ఈ ఆశీర్వాదం నా ఒక్క వ్యక్తికి ఇస్తున్నట్టు కాదు, ఈ ఆశీర్వాదం మీ పిల్లలకి మీరు ఇచ్చుకుంటున్నట్టే. కాబట్టి మీ పిల్లలకి మీరు ఈ ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని కల్పిస్తున్నట్టే నేను భావిస్తున్నాను. టీడీపీ ప్రభుత్వం వస్తే మనం అందరం అభివృద్ధి చెందినట్టే. కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి. ఎవరైనా అనుమానాలు వ్యక్తం చేస్తే వారికి సరైన ధీటైన ఆన్సర్ చెప్పి వారి నోరు మూయించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు, మీతో ఇలా మాట్లాడే ఆనందాన్ని నాకు ఇచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. ధన్యవాదాలు.